ఏం పెట్టి పోయిస్తాడని అని అంటే వెళ్ళిపోయావు నువ్వు హైదరాబాద్కి. అంటే వాడు చూసుకుంటాడని వెళ్ళిపోతావా నువ్వు? తండ్రి అంటే ప్రేమ ఏం లేదు. ఇన్నేళ్ళు దాంట్లో మేము ఏంట్రా మామయ్య, ఎవడ్రా నువ్వు నన్ను మామయ్య అంటావు?
నేను ఇక్కడే సూసైడ్ చేసుకుంటా డాడీ, చెప్తున్నాను నేను.
అలాగెలా ఉంటావు? నువ్వు చచ్చిపో.
ఇక్కడే సూసైడ్ చేసుకుంటా నేను, మీరు కానీ ఒప్పుకోకపోతే.
పిల్లల్ని అయితే కనగలం కానీ వాళ్ళ తలరాతలు అయితే కనలేం కదా.
మరి అందరికీ నమస్తే, నేను మీ రమ్య. మన దగ్గరికైతే స్రవంతి అనే బాధితురాలు రావడం జరిగింది. చిన్నప్పటి నుంచి ఒక అతన్ని ప్రేమిస్తున్నాను, మా ఇంట్లో చెప్తే ఒప్పుకోవట్లేదని చెప్పి, నేను ప్రేమిస్తే పెళ్లి చేసుకుంటే తననే చేసుకుంటానని చెప్పి మా తండ్రిని మా తల్లిని ఒప్పించి ఎలాగైనా మాకు పెళ్లి చేయండి అని చెప్పి మన దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఏంటి అనే సమస్య అనేది వాళ్ళ మాటలోనే కనుక్కుందాం. నమస్తే అమ్మా, చెప్పండి ఏంటి మీ సమస్య ఏంటి?
నమస్తే మేడం.
ఎప్పటి నుంచి మీ లవ్ స్టార్ట్ అయింది?
చిన్
చిన్నప్పటి నుంచి లవ్ చేసుకుంటున్నాను మేడం.
చిన్నప్పటి నుంచి అంటే ఎప్పటి నుంచి, ఏ ఏజ్ నుంచి?
స్కూల్ డేస్ నుంచి.
స్కూల్ డేస్ నుంచి. ఎప్పుడు అది ఏ ఏజ్, ఏ స్కూల్, ఏ క్లాస్ నుంచి?
ఫిఫ్త్ క్లాస్ నుంచి మేడం.
ఫిఫ్త్ క్లాస్ నుంచి.
హ్మ్.
ఫిఫ్త్ క్లాస్ నుంచే మీకు లవ్ ఏర్పడిందా?
అప్పటి నుంచి ఇంకా అలా అలా పెరిగిపోతుంది.
అంటే కొంచెం ఫ్రెండ్షిప్ అది మెల్లమెల్లగా లవ్గా మారి
ఓకే.
అంటే మా డ్యాడీ వీళ్ళ డ్యాడీ కొంచెం ఫ్రెండ్స్‌లా అలాగా ఉంటారు మేడం. అలా మేము కలిసిపోయాము.
ఇద్దరిది ఒకటే విలేజ్ అనా?
ఆ! ఒకటే ఊరు మేడం.
ఒకటే ఊరు.
హ్మ్.
ఓకే సరే, ఇప్పుడు మీ ఫ్యామిలీకి చెప్తుంటే ఏమంటున్నారు? మీరిద్దరు మేజరేనా? ఇప్పుడు మేజరేనా?
మేజర్స్.
మీ ఇప్పుడు ఫ్యామిలీకి చెప్తే ఏమంటున్నారు?
అంటే నేను 10th fail అయిపోయాను మేడం. 10th ఆపేసి ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండేవాడిని. ఈ అమ్మాయి ఏమో డిగ్రీ వరకు చదువుకుంది. అందుకని చదువులేని వాళ్ళకి ఇచ్చేది ఏంటనేసి వీళ్ళ నాన్నగారు మాట్లాడుతున్నారు. అది నేను జాబ్ ఏం చేయను మేడం.
మరి నువ్వేం జాబ్ చేస్తుంటావు, ఏం చేస్తుంటావు?
ఏదో చిన్న పని మూటలు మోయటానికని అట్లా వెళ్తూ ఉంటాను మేడం.
కూలీ పనులకి వెళ్తుంటావు.
ఉమ్.
మరి కూలీ పనులకి వెళ్ళి ఎలా పోషించాలనుకుంటున్నావు తనని? రోజు రోజు ఉంటుందా నీకు కూలీ?
రోజు ఉంటుంది మేడం.
రోజు ఉంటుంది వర్క్ రోజు. ఒకవేళ లేకపోతే ఎట్లా ఎట్లా పోషిస్తావు మరి?
ఇంకా వేరేది ఏదైనా చేసుకొని పోషిస్తాను మేడం.
సో ఇప్పుడు మరి దేనికోసం ఇంత దూరం వచ్చారో చెప్పండి మరి.
మా నాన్నగారు పెళ్ళికి ఒప్పుకోవట్లేదు మేడం. మేము హైదరాబాద్ వచ్చేసి సూసైడ్ చేసుకోవడానికి వచ్చాం.
కూడా.
ఇద్దరు పెళ్ళికి ఒప్పుకోవట్లేదని మా ఇంట్లో నేను ఒక్కనే కూతుర్ని మేడం. ఎంత చెప్పినా వినట్లేదు మా డ్యాడీ అయితే. ఇంక అందుకని ఏం కాదులే వెళ్ళిపోదాము, అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి చేద్దాము అని చెప్పేసి సూసైడ్ చేసుకుందామని వచ్చాం మేడం మేము. మీరే మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి మేడం.
అంటే సూసైడ్ చేసుకోవడం కోసం మీరు మీ ఊరు నుంచి ఇక్కడికి వచ్చారు హైదరాబాద్కి?
లేదు మేడం, మీరే ఏదో ఒకటి న్యాయం చేయాలని మేము అంత దూరం నుంచి వచ్చాం మేడం. మా మా నాన్న మీరే ఒప్పించాలి మేడం, ఎట్లా లేదన్నా కానీ. తిని లేకుండా అయితే నేను బతకలేను మేడం.
మీరు ఏదో ఒక న్యాయం చేయండి మేడం మాకు.
ఏం చెప్తున్నారు మీ నాన్న?
అది తను ఏ పని పాటలేదు, ఎట్లా పోషిస్తారు అది ఇది అని ఒప్పుకోవట్లేదు మేడం. మీరే ఏదో ఒకటి చేసి మా నాన్న కన్విన్స్ చేసి మీరు పెళ్లి చేసి.
అంటే ఇప్పుడు మేము ఇట్లా బయటకు వచ్చేసైనా మ్యారేజ్ చేసుకొని బతకొచ్చు మేడం. కానీ వాళ్ళ వస్తే వాళ్ళ పరువు తీసినట్టు అవుతుంది కదా. కొంచెం ఊర్లో పేరున్న వాళ్ళు పలానా వాళ్ళ అమ్మాయి వెళ్ళిపోయిందని వాళ్ళు వీళ్ళు అంటాం, వాళ్ళకి అది ఏదోలా ఉంటుంది కదా మేడం. అట్లా చేయకూడదు అనేసి మేము వాళ్ళని ఒప్పించే మ్యారేజ్ చేసుకోవాలని మీ దగ్గరకు వచ్చాం మేడం, మీరు ఒప్పిస్తారని.
అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీలో అంటే మీ డాడీ మాత్రమే ఒప్పుకోవట్లేదా, ఎవరునూ ఒప్పుకోవట్లేదా? అంటే క్యాస్ట్ ఏమన్నా, క్యాస్ట్ ఫీలింగ్ ఏమన్నా, క్యాస్ట్ తో ఏమైనా వద్దంటున్నారా?
మా డాడీ క్యాస్ట్ ఫీలింగ్ కాదు మేడం, తనకేం లేదు, చిన్న ఊర్లో ఉంటారు, అది ఇది ఆస్తి గీస్తి ఏం లేదని మా నాన్న కొంచెం, మేము ఒక మిడిల్ క్లాస్ మేడం, మాకు అంత ఏం లేదు, కానీ ఉన్న దాంట్లోనే బాగా బతికిన వాళ్ళం మేడం. అందుకని నిన్ను పోషించి ఎలా పోషిస్తారు, నీకేం లేదు కదా తనకి అని చెప్పేసి మమ్మల్ని వద్దని చెప్తున్నాడు మేడం మా డాడీ.
ఓకే ఓకే, మరి మీ నాన్నగారు వచ్చారా?
లేదు మేడం, తను ఊర్లోనే ఉన్నారు మా డాడీ గారు.
ఊర్లో. ఓకే, మీ నాన్నగారికి ఏమైనా కాల్ చేసి మాట్లాడేవాడిని ఒకసారి చూద్దాం. మాట్లాడదా?
సరే మేడం.
ఒకసారి చేయండి. ఏం పేరు మీ నాన్నగారి పేరు?
రమణ గారు madam.
Hello hello
Hello hello,
hello, Ramana గారా అండి?
చెప్పండి, మీరెవరు?
స్రవంతి వాళ్ళ డాడీనా?
అవును.
అవును. ఓకే అండి, మీ పాప ఉందా మీ దగ్గర? ఇప్పుడు మీ పాప ఇక్కడ మా స్టూడియోకి వచ్చింది.
ఎందుకు, ఎక్కడికి వచ్చింది?
అంటే హైదరాబాద్ అండి, మా స్టూడియోకి వచ్చారు. ఇట్లా మేము కార్తీక్ అనే అబ్బాయిని ఇష్టపడుతున్నా నేను, తననే పెళ్లి చేసుకుంటాను, ఇంకెవరు నాకొద్దు, మా ఇంట్లో వాళ్ళని ఎలాగైనా ఒప్పించి మాకు పెళ్లి చేసేయండి, లేదంటే మేము చచ్చిపోతాము అని అంటున్నాను. అంటే మేమిద్దరం చచ్చిపోతాము అని అంటున్నారండి. మేమిద్దరం చచ్చిపోతాము, మా ఫ్యామిలీని ఒప్పించే మేము మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాము, మా డాడీని ఎలానా మీరే ఒప్పించాలి, లేదంటే మేమిద్దరం చచ్చిపోతాము అని చెప్పి మా స్టూడియోకి రావడం జరిగింది.
అంటే ఎక్కడికి వచ్చారు వాళ్ళు ఇప్పుడు?
ఇక్కడ
హైదరాబాద్ స్టూడియో, హైదరాబాద్కి వచ్చారా?
అవునండి, హైదరాబాద్లో మా స్టూడియోకి వచ్చారు. మా దగ్గరికి న్యాయం కోసం, మాకు న్యాయం చేయండి, ఎలాగైనా మా డాడీని ఒప్పించి మాకు పెళ్లి చేయండి, మేము లేకపోతే మేము చచ్చిపోతాము, మా ఫ్యామిలీ మేము ఇట్లా పెళ్లి చేసుకున్నా కూడా మా ఫ్యామిలీకి మా డాడీకి పేరు బ్యాడ్ నేమ్ వస్తుంది. సో ఉందండి.
మా అమ్మాయి ఉందా అక్కడ? ఒకసారి ఇస్తారా?
మాట్లాడండి, స్పీకర్లోనే ఉంది, మాట్లాడండి.
నాన్న చెప్పండి.
ఏంటి, నీకేం తలకాయ ఏమైనా పని చేస్తుందా ఏమైనా లేదా? ఏం నువ్వు ఏం సూసైడ్ చేస్తా?
మీరు ఒప్పుకోవట్లేదు కదా నాన్న, అందుకనే వచ్చేసినాం మరి మేము.
అదేంటది ఒప్పుకోవడం ఏంటి? ఆడి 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 ఎవడాడు?
ఆడు మా వాళ్ళ నాన్న వాళ్ళ నాయన మన ఇంట్లో పని చేస్తాడు, వాళ్ళే కూలి పని చేసుకునే వాళ్ళు.
తెలుసు కదా మీకు కూడా.
ఆడు పరంపోకు కాడు, ఆడు చదువు లేదు పాడు లేదు, ఆడు ఏం పెట్టి పోయిస్తాడని ఆయన అంటే వెళ్ళిపోయాను హైదరాబాద్కి.
ఏం లేకపోతే ఏమైంది డాడీ, నన్ను చూసుకుంటాడు కదా మంచిగానే, నాకు ఆ నమ్మకం ఉంది, అందుకనే వచ్చేసిన నేను.
తండ్రి అవు అంటే వాడు చూసుకుంటాడని వెళ్ళిపోతావా నువ్వు? తండ్రి అంటే ప్రేమ ఏం లేదు. ఇన్నేళ్ళు దాకిన మేము ఎరుపుకులు అయిపోయాం.
ప్రేమ ఉంది కాబట్టే కదా డాడీ ఇక్కడికి వచ్చి మీరు ఒప్పుకున్నాకే చేసుకుంటామని చెప్తుంది. ఇప్పటికైనా ఒప్పుకోవచ్చు కదా మీరు.
అరే అది ఏం చేస్తాడని ఆడి పని రాదు పాట రాదు పని పాటలేదు.
ఏదో ఒకటి చేసుకొని పోషించుకుంటాడు.
ఏదో ఒకటి చేసి పోషిస్తాను మామయ్య.
నువ్వు అడుక్కు తినాలి మళ్ళీ.
మామయ్య గారు
ఆ ఏంట్రా మామయ్య, ఎవర్రా నువ్వు? నన్ను మామయ్య అంటావు
ఏదో ఒకటి చేసి పోషిస్తాను, ఒప్పుకోవచ్చు కదండి.
భయపడదా?
ఏదో ఒకటి చేసి.
నువ్వు ఏం పరంపోగ్గాడు, నువ్వు ఎదవా, నువ్వు చదువు లేదు పాడలేదు, ఏం పెట్టి పోయిస్తావురా నా బిడ్డని?
మేము ఎలాగైనా ఉంటాం డాడీ, పోషించుకుంటాం, ఎలాగైనా చేసుకుంటాము. మీరు ఒప్పుకోండి మమ్మల్ని.
అవునమ్మా, నువ్వు నీకు నేను చెప్పాను అర్థం కావట్లేదా?
మీరు ఒప్పుకోకపోతే మాత్రం నేను చచ్చిపోతాను డాడీ, ఇక్కడే చెప్తున్నాను నేను.
నువ్వు వాడు ఏం అరే సాస్తే సావరా భయ్, ఊరికి ఏంది నువ్వు నాకు కూతురే లేదనుకుంటా ఊరికి ఏం తలనొప్పి. అరే ఆడు మంచోడు కాదురా, ఆడి చేత కాదు, పని పడలేదు, ఏమి పని చేయట్లే ఏం చేయట్లే అని నేను అంటుంటే నువ్వు నేను
అలా
డాడీ మీరు ఒప్పుకోకపోతే మాత్రం నేను చచ్చిపోతా డాడీ, చెప్తున్నా నేను.
చచ్చిపోతా నేను చచ్చిపోతా అంటే అలా అలా ఎలా ఉంటావమ్మా నువ్వు?
నేను ఇక్కడే సూసైడ్ చేసుకుంటా డాడీ, చెప్తున్నా నేను.
చచ్చిపో.
ఇక్కడే సూసైడ్ చేసుకుంటా నేను, మీరు కానీ ఒప్పుకోకపోతే.
కాదండి
అరే నీకేమైనా పిచ్చి పట్టిందారా?
కాదండి, మీరు ఒప్పుకోకపోయినా మేము పెళ్లి చేసుకొని బతకగలం. కానీ ఎందుకు మీ మీ ఏదో ఏదో చేసి పోషిస్తానండి నేను.
అరే ఏం పెట్టి పోయిస్తావురా నా బిడ్డని? నువ్వు ఏం పెట్టి సాకుతావు నా బిడ్డని? ఏం పని చేసుకుంటావు?
ఇప్పుడు మిమ్మల్ని మీరు కాదంటేనే.
అవు ఏం చేస్తావురా? నీకేం పని వచ్చా? ఏమొచ్చు? నువ్వు చదువు ఉందా? పోనీ ఏమిటి ఏమన్నా ఇవన్నీ తలనొప్పి అమ్మాయికి.
అవును,
అరే మరి శ్రవంతి చెప్పేది రా, నేను ఏం కూలి పని చేస్తావురా నా బిడ్డ?
ఏదో కూలి పనికి వెళ్ళన్నా పోషిస్తానండి. ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవటం పెద్ద విషయం కాదు, మీ పరువు పోతుందని ఆలోచిస్తున్నా.
డాడీ జీవితాంతం ఉండేది నేను డాడీ ఆయనతోటి, మీరు కాదు కదా. మీరు 20 ఏళ్ళు పెంచుతారు అంతే, జీవితాంతం నేను తనతోనే ఉండాలి.
అవు అంటే రేపు అంటే
నాకు తను నచ్చాడు. మీరు వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నా కానీ నేను హ్యాపీగా ఉండలేను నేను. మీరు అర్థం చేసుకోండి.
అరే నీకు చెప్పేది అర్థమవుతుందా? రేపు పొద్దున మన పరువు ప్రతిష్ట అంతా తీసుకెళ్లి రోడ్లో పెట్టేసి ఇప్పుడు ఆడేవాడు స్టూడియోలో పెట్టావు.
కాదండి రమణ గారు,
వాడు రేపు పొద్దున ఏమని చేసుకుంటాడంటే, అవును మేడం మీరైనా అడగాలి కదా, పిల్లలకి ఏదో తెలియదు.
రమణ రమణ గారు రమణ గారు ఇప్పుడు మీకు ఉన్నది ఒకటే పాప కదండి.
అవును మేడం,
మరి ఇప్పుడు ఒకటే పాప, తను చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకొని బతకాలనుకుంటే ఎలా అయినా బతుకుండొచ్చు. మిమ్మల్ని ఇప్పుడు కాదనుకుని ఇంత దూరం వచ్చినా వాళ్ళు పెళ్లి చేసుకోవాలంటే నిమిషం పట్టదు కదా.
అవును మేడం, మీరు ఒకటే తండ్రి సైడ్ నుంచి కానీ ఆలోచించండి. అని ఏ పని పాట చేయని ఎదవా, ఆడు ఏ పని పాట చేయడు.
అవునండి, నేను మీ సైడ్ నుంచి కూడా ఆలోచిస్తున్నాను, నేను ఆలోచిస్తున్నాను, మీ పాప కూడా ఆలోచిస్తుంది. అర్థమైందా? నేను ఆలోచిస్తున్నాను, మీ పాప కూడా ఆలోచించింది కాబట్టి మా నాన్నని ఒప్పించే నేను చేసుకోవాలనుకుంటున్నానండి. లేదంటే నేను చనిపోతాను తప్ప వేరే వాళ్ళతో నేను కాపురం అయితే చేయలేను. మా నాన్న కాదని వేరే వాళ్ళతో నాకు పెళ్లి చేసినా నేను హ్యాపీగా ఉండాలి కదండి.
సో నాకు నచ్చిన వాడితో ఉంటేనే కదా నేను లైఫ్ లాంగ్ ఉండగలను అంటుంది. మరి దానికి ఏమంటారు?
అవును మేడం, ఇప్పుడు
మరి తను మీకు ఉన్నది ఒకటే పాప, మీరు తనకి నచ్చినట్టుగా కూడా మీరు కూడా ఆలోచించి చూడాలి కదా, తన సైడ్ నుంచి కూడా తను
మేము మాకుండేది ఒకటే పాపనే కదమ్మా. నేను కూడా అదే ఆలోచిస్తున్నా. ఆడు ఏ పెట్టి పోషిస్తాడా అని పని పాట రాదు.
మీరు ఎంత ఆస్తి పెట్టి కట్నం ఇచ్చి చేసినా కూడా డాడీ, హలో డాడీ, మీరు ఎంత కట్నం ఇచ్చి చేసినా నేను హ్యాపీగా ఉంటానని మీరు రాసిస్తారా నాకు చెప్పండి?
రేపు పొద్దున పస్తులుంటే
నేను తనతో హ్యాపీగా ఉంటానని చెప్తున్నాను కదా, మీరు ఇచ్చి చేస్తే ఏమవుతుంది ఒకసారి?
నువ్వు నువ్వు హ్యాపీగా ఉండాలని కదా నేను కానీ కోరుకుని, అందుకే కదా మంచి అబ్బాయిని చూసి చేస్తానన్నా కదా. మనకి ఏమి పని రాదురా, పని రాదు, ఏమి రాదు, దానికి ఏం పెట్టి పోయిస్తాడు, నువ్వే సాకాలని.
హలో హలో మామగారు, హలో మామగారు, ఇప్పుడు మీరు ఒప్పుకోవాలంటే నేను ఏం చేయాలండి?
చెప్పు. ఇప్పుడు మరి మావంటావు?
నేనేం చేస్తే నాకు ఇచ్చి పెళ్లి చేస్తారు చెప్పండి?
అరే నీకేమన్నా వర్క్ వస్తుందా, లేదంటే ఏం పెట్టి పోషించగలవురా మా అమ్మాయి?
నేను పోషిస్తానని చెప్తున్నాను కదండి, ఏదో ఒకటి చేసి నేను పోషిస్తాను.
అరే ఏం చేసినా పోషిస్తావరా?
నేను పోషించని రోజు మీరు నన్ను అడగండి.
రోడ్లో అడుక్కుంటావా ఏమైనా? నాకు అర్థం కాదు. రోడ్లో అడుక్కుంటావా?
ఏదైనా
అడుక్కొనైనా తెస్తాడా నాన్నగారు? మేము ఏదో ఒకట్లా చేసుకొని మేము బతుకుతాము, మీరు మా పెళ్లి చేసేయండి అంతే.
అరే నువ్వు ఇంతకు తెగిస్తావని నేను అనుకోలేదురా. నా పరువు ప్రతిష్ట మాన మర్యాద మొత్తం రోడ్లో పెట్టేశావు. ఇప్పుడు హైదరాబాద్ వరకు తీసుకెళ్ళావు.
కాదు
ఇప్పుడు ఊర్లో వాడిని నువ్వు చేసుకుంటే ఊర్లో నేను తలెత్తుకొని ఎలా తిరగాలి? మన పరువు ఏం కావాలి?
మీ పరువు గురించి ఆలోచించాం కాబట్టి ఇంకా పెళ్లి చేసుకోలేదండి మేము.
అది ఏందా ఎదవా పోయి పోయి నువ్వు మళ్ళా అదే అంటావు. రేపు ఏం చదువు ఉందా నీకేమన్నా? ఏం పని చేస్తుంటావురా? కూలి పని చేస్తావు అంటే
చదువు లేకపోతే ఇంకా ఎవరు బతికేటోళ్ళు లేరండి.
కాదండి, ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ మంచిగా సంసారాలు చేస్తున్నారా, మంచిగా పిల్లల్ని పోషిస్తున్నారా, మంచిగా ఉంటున్నారా?
అమ్మా మేము తండ్రి బాధ్యత ఏమి, మంచి మంచి మంచిగా చదువుకొని మంచి జాబ్ చేసుకుంటూ ఉంటే మా పాప కానీ సుఖపడుతుందనే కదా మేము కానీ ఆలోచించేది.
చదువుకోవడానికి ప్రేమకి సంబంధం పెట్టకండి. అదే చెప్తున్నాడు కదా, నేను మీ పాపని పెళ్లి చేసుకోలేదని నాకు ఏం అర్హత ఉండాలో చెప్పండి, నేను దాన్ని చేసుకుంటాను, దాంట్లోనే ఉంటాను అంటున్నాడు కదా తను. మీరు మరి వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వచ్చు కదా.
అలాగని మీరు గ్యారంటీ ఇస్తారమ్మా?
గ్యారంటీ అండి.
అలాగని మీరు గ్యారంటీ ఇస్తారా? రేపు పొద్దున ఆడేమని చూసుకోకపోయా, రేపు పొద్దున మా అమ్మాయి ఏమైనా జరిగా, మా అమ్మాయి ఏమన్నా రేపు పొద్దున ఆడే వదిలిపెట్టిపోతే, నాకు పని చేత కాదని వదిలిపెట్టిపోతే, ఆడేం పని పాట లేకుండా మా అమ్మాయి పస్తులుండి అక్కడ బాధపడుతుంటే, మా అమ్మాయి బాధపడుతుంటే మేము ఇక్కడ బాధపడుతూ ఉండాలా?
మా స్టూడియో నుంచి మేము గ్యారంటీ ఇస్తామండి, మా స్టూడియో నుంచి మేము గ్యారంటీ ఇస్తాం. లేదు లేదు, ఇప్పుడు మీరు పెళ్లి చేయకపోయినా తను బాధపడుతుంది. ఇప్పుడు మీరు బాధపడడానికే మీరు ఫీల్ అవుతున్నారు, రేపు తను చనిపోతే
అలాంటి ఏదో అమ్మాయి భయపెట్టడానికి అలా అనింటుంది.
అని ఎప్పుడు మనం ఒకేలా ఉంటది అని అనుకోవద్దు కదా. ప్రేమించే వాళ్ళు ఇప్పుడు ఉండే జనరేషన్ లో ఏం చేసుకుంటారో ఏ టైంలో కూడా తెలియదండి.
ఏంటి ప్రేమ అమ్మా? తల్లిదండ్రులకు మించిన ప్రేమ ఉంటుందా అది?
డాడీ మీరు ఒప్పుకోకపోతే నేను ఇక్కడే సూసైడ్ చేసుకుంటా డాడీ, మీరు ఒప్పుకోండి, మేము హ్యాపీగానే ఉంటాము చెప్తున్నాం కదా.
ఆ తల్లి ఒక తండ్రిగా అవునమ్మా. అరే పిచ్చి పిల్ల, నేను చెప్పేది అర్థం కావట్లేదు అమ్మా.
లేదు డాడీ, మేము ఇంత దూరం వచ్చింది దేనికి?
నాన్నకంటే ఎక్కువ అమ్మా.
మిమ్మల్ని ఒప్పించడానికి వచ్చి ఇప్పుడు కూడా ఒప్పుకోకపోతే మేము సూసైడ్ చేసుకుంటాం డాడీ, కంపల్సరీగా చెప్తున్నాను నేను.
మీరు ఒప్పుకోండి.
అరే నువ్వు నీకంటే ఎవరున్నారా నాకు? నువ్వు కానీ నువ్వు ఇలా నువ్వు బాగుండాలనే కదరా నేను కానీ కోరుకుండేది. నువ్వు బాగుంటే నేను బాగున్నట్లు కదరా. నువ్వు ఇలా సూసైడ్ చేసుకుంటావే అంటే ఇంక నేను ఏం చేయాలరా? నాకు కూతురే చచ్చిపోయింది అనుకోవాలా నేనేమన్నా చెప్పు?
నాకు ఒక అవకాశం ఏమని అడుగుతున్నాను కదండి మామగారు.
ఏంటి అవకాశం ఇచ్చేది? నువ్వు రేపు పొద్దున మా అమ్మాయిని ఎలా చూసుకుంటావో మాకంటూ ఒక భయం ఉండదా?
బాగా చూసుకుంటానని చెప్తున్నాను కదా. ఇప్పుడు
అది ఏం పెట్టి పోషిస్తావురా నువ్వు నా కూతుర్ని?
నేను ఆటో తోలుకోనో ఏదో ఒకటి కూలి పని కన్నా వెళ్ళి పోషిస్తానని చెప్తున్నాను కదండి.
నీ మీద నీకు ఆ నమ్మకం ఉందా?
ఇప్పుడు మీకున్నది ఒకటే కూతురు కదండి, మీకు ఆస్తులు లేవా?
అవును అవును మేడం, అది అలా కాదండి.
ఉన్నదంతా తనకే కదా, ఉన్నదంతా తనకే కదా.
అవును మేడం, ఇప్పుడు వాడు పరంపోకు యాదవ, ఊర్లో ఏ పని పాట చేయకుండా ఊరికే రోడ్లు పట్టుకొని తిరుగుతుండేవాడు.
ఇప్పుడు డబ్బులున్న ఒక వ్యక్తికి ఒక నిమిషం, ఒక డబ్బులున్న వ్యక్తికి ఒక గవర్నమెంట్ జాబ్ ఉన్న అతనికే మీరు ఇచ్చి పెళ్లి చేశారు.
వాళ్ళ నాన్న కూలి పని వెళ్ళేవాడు.
తనకి లైఫ్ లాంగ్ శాశ్వతంగా ఆ జాబ్ ఉంటది అనేసి ఏంటండి గ్యారంటీ? తనకి ఎప్పుడో రూపాయి చేతిలోనే ఉంటదని ఏం గ్యారంటీ? వస్తుంటది పోతుంటదండి, డబ్బు చూడకండి.
అంటే
ఇప్పుడు ఒక నేను కూడా ప్రేమని సమర్థించట్లేదు, నేను కూడా ప్రేమను సమర్థించట్లేదు.
అంటే రేపు చదువుకున్నాడు, రేపు పొద్దున వేరే జాబ్ అన్న చేసుకోగలడు.
మీరు అంటున్నారు కదా నాకున్నది ఒకటే పాప అంటున్నారు కదా, ప్రేమిస్తే తను ఇప్పుడు తనకి ఏదైనా ఒకటైనా పర్లేదు అంటున్నారు, కానీ తన ప్రేమనైతే ఒప్పుకోను అంటున్నారు.
అవును
మళ్ళీ నువ్వేమైనా అయిపోతే మేమేమైపోతాం, మా పరువు మానం పోతుంది అంటున్నారు. మరి ఒక్కసారి ఒప్పుకునేస్తే వాళ్ళ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటది కదా. తను హ్యాపీగా మీ కళ్ళ ముందర ఉంటే మీకు గర్వంగానే ఉంటది కదా.
అవునమ్మా, రేపు పొద్దున ఆడు ఏమి చేయకోకుండా మా పాప మీద ఆధారపడి వాడు ఉంటే రేపు పొద్దున ఏ ఫలానా అల్లుడు ఇలాగంటే అంటే మాకే కదమ్మా చెడ్డ పేరు. ఆమెకేం ఆమె అంతగా ఆమె ఇష్టపడుతుంది అయిపోయా. ఏదో మా నాన్న తిక్కపూకులోడు, వాడు ఒప్పుకుంటాడు, బాగా తిక్కోడాడు, మనం ఏదో భయపడిస్తాం అది చేసుకుంటాం అని అంటుంది. ఆ రేపు పొద్దున ఏదైనా జరిగితే రేరా నీ కూతురు ఇలా చేసిందంట, ఆమె నాన్న పెళ్లి చేసుకుందంట అని అంటే ఎవరికి చెడ్డ పేరు, మా పరువు ప్రతి ఏం కావాలి ఊర్లో? నేను రేపు పొద్దున తలెత్తుకోగలనా?
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు? ఇప్పుడు మీ పాప అయితే నేనైతే తను లేకపోతే చనిపోతాను, నాకు తనతోనే పెళ్లి చేసుకుంటే చేసుకుంటా, ఇంకెవరితో అయితే చేసుకోను అంటుంది. మరి ఇప్పుడు దీనికి మీరు ఏమంటారు? మరి
మళ్ళీ ఇంకా అలాగంటే ఏం చేస్తామమ్మా చెప్పండి? ఇంకా పిల్లల్ని అయితే కనగలం కానీ వాళ్ళ తలరాతలు అయితే కనలేం కదా.
మరి చేసుకోవాలనుకుంటే వాళ్ళకి నిమిషం పట్టదు కదండి. పెళ్ళి అయినా సూసైడ్ అయినా చేసుకోవాలంటే నిమిషం పట్టదు. మా తండ్రిని ఒప్పించే చేసుకోవాలి, మా తండ్రి పరువు పోతుందని చెప్పి మేము ఎంత దూరం వచ్చాం మేడం, మాకు ఏదైనా ఒక న్యాయం చేయండి అని మా స్టూడియోకి వచ్చారు. సో ఒక్కసారి వాళ్ళ సైడ్ నుంచి ఆలోచించి వాళ్ళు ఇప్పుడు మీరే అంటున్నారు వాళ్ళు తలరాతలు అయితే కనలేమంటున్నారు.
ఏం చేస్తాం మేడం?
మరి ఇప్పుడు వాళ్ళు చేయాలనుకుంటే తప్పు నిమిషం పట్టదు.
మీకు మళ్ళీ ఫోన్ చేసి కన్విన్స్ చేయమని చెప్పి ఇంత దూరం కూడా రారు కదా. అప్పుడు అర్థం చేసుకోండి వాళ్ళ రియాలిటీ. అంటే ఆ అబ్బాయి కూడా చాలా మంచోడు అనిపించినట్టే ఉన్నాడు. సో మీ
మంచోడని మీరంటే కాదు కదమ్మా, మీరు మా అమ్మాయి అంటే కాదు కదా. రేపు పొద్దున అతనికి ఏమంటే ఏదో ఒక బాగా పోషించుకోగల.
డాడీ నేను తనతోనే కదా డాడీ జీవితాంతం ఉండేది. నేను నాకు నమ్మకం ఉండాలి కదా, మీకు కాదు కదా నమ్మకం ఉండాల్సింది. బతికేది నేను కదా తనతోటి. నాకు ఆ నమ్మకం ఉండబట్టే కదా డాడీ నేను వచ్చింది ఇంత దూరం.
అవునమ్మా, వచ్చావమ్మా, వచ్చావు, నీ భవిష్యత్తు నీ ఇష్టం అంటున్నావు. అలాంటిటప్పుడు నాకేంటి చేస్తావమ్మా? నీ భవిష్యత్తు నువ్వు చూసుకోవాలి కదా. రేపు పొద్దున నేను చనిపోయింది లేదు కూతురు అనుకుంటే అంతే.
ఇప్పుడు మీకు నా మీద నమ్మకం రావాలంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి? నేను పోషించగలను, బాగా చూసుకోగలను అన్న నమ్మకం మీకు కలగాలంటే నేను ఏం చేయాలి?
అరే నువ్వు బాగుండాలనే కోరుకుంటావు కానీ ఎప్పుడైనా ఊర్లో కూడా నీవు ఇలా బలాదురు తిరగాకరా ఏదో ఒకటి చేసుకో అంటావు కానీ నువ్వు నాకే పెంట పెడతావు, నాకే తెలుసు. మీరు బాగుండాలి, యువకులంతా బాగుండాలి
డాడీ ఇదంతా కాదు డాడీ, పెళ్ళికి ఒప్పుకుంటారా ఒప్పుకోరా? హలో.
అంటే నువ్వు ఫైనల్ గా ఫిక్స్ అయిపోయావు పెళ్లి చేసుకోవాలని.
అవును డాడీ, ఇంత దూరం వచ్చిందే పెళ్లి చేసుకోవడానికి, లేదంటే మేము ఇక్కడే చచ్చిపోతాం. చెప్పండి మీరే.
నువ్వు చచ్చిపోతాను చచ్చిపోతానని అలా భయపడిస్తే ఇంకేం చేస్తాము? మా కర్మ అనుకుంటాం,
భయపెట్టడం కాదు
మీరు కూడా ఇప్పుడు ప్రేమించడం గొప్ప కాదు, ప్రేమించిన తర్వాత దాన్ని లైఫ్ లో మళ్ళీ నిలబెట్టుకొని బతుకంటే అంత ఈజీ కాదు కదా.
మాకు ఇంతే రాసి పెట్టింది అని అనుకుంటాం.
అవును మేడం.
అలా చెప్పండి మేడం, మీరు చెప్పండి.
తల్లిదండ్రులు కూడా మన మంచి కోసమే చెప్తారు, తల్లిదండ్రులు కూడా మన మంచి కోసమే చెప్తారు. వాళ్ళ భయం వాళ్ళకు ఉంటది. ఇప్పుడు కనేసి పెంచేసి ఎవడో పడితే వాడు నేను ప్రేమించినా ప్రేమించినా అంటే వాళ్ళకి ఇచ్చుకుంటూ కూర్చోరు కదా.
కాదు మేడం, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఇంతసేపు మీరు మాట్లాడింది విన్నాను కదా, నేను మాట్లాడింది ఎవరికంటే వాళ్ళకి ఇచ్చుకుంటూ కూర్చోరు, వాళ్ళ భయం వాళ్ళకు ఉంటాయి.
చెప్పండి.
సో మనమే నచ్చ చెప్పుకోవాలి. అంత మాత్రానికి సూసైడ్ చేసుకుంటా అది చేసుకుంటా వెళ్ళిపోతాం పారిపోతాం అనేది కరెక్ట్ కాదు.
చిన్నప్పటి నుంచి చెప్పి చెప్పి అర్థం కావట్లేదు మేడం.
చిన్నప్పటి నుంచి మిమ్మల్ని చూసుకునే విధానాన్ని కూడా మీరు గమనించి అబ్జర్వ్ చేసి నచ్చినట్టు చేసుకోవాలా లేదా నచ్చ చెప్పి చేసుకోవాలా అనేది నేర్చుకోండి ఫస్ట్.
అవకాశం అడుగుతున్నాను కదా, చూసాకే ఒక 1 ఇయర్ తర్వాత.
అవకాశం అడుగుతున్నారు. సో రమణ గారు మీ సైడ్ నుంచి కూడా న్యాయం ఉంది. సో మీరు చెప్పేది కూడా ఓకే. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకున్నారు? మీ పాప శాశ్వతంగా దూరం అవడం ఓకే అంటారా, లేదంటే మీ కళ్ళ ముందే హ్యాపీగా ఉండడం మీకు ఓకే అంటారా?
అమ్మా, ఏ తండ్రి అయినా కూతురు హ్యాపీగా ఉండాలనే కోరుకుంటారు కానీ కళ్ళ ముందర నుంచి దూరం కావాలని కోరుకోరు కదా కదా.
మరి ఇంకేంటండి, మీకున్న ఆస్తి అంతా తందే, మీకున్న ఆస్తి అంతా తందే, తనకేదో ఇచ్చి మీ అతన్ని అల్లుడుగా చేసుకొని తనకేదో ఒప్పించి మీ బాధ్యతలు కూడా తనకిస్తే తను సంతోషంగా ఉంటాడు, తిను మీ పాపను సంతోషంగా ఉంటది.
ఇంకా ఆమె అంతగా పట్టుబట్టి నాకు కానే కావాలా కానే కావాలంటే అవును మేడం.
మీ కళ్ళ ముందే హ్యాపీగా మీ ఇంటి ముందరే ఉంటది కదా.
సరేలేమ్మా, ఊరికి వచ్చేయమని చెప్పండి, చేస్తాం, పెళ్లి చేస్తాం. ఏం చేస్తాం ఇంకా.
మాకు నమ్మకం లేదు డాడీ మీరు చేస్తారని. మేము ఇక్కడే చేసుకొని వస్తాం, మీరే ఆశీర్వదించండి. అయితే
అది చెప్తున్నారు కదా, వచ్చేది మీకు కుదిరితే రండి, లేదంటే ఇక్కడ నుంచి వాళ్ళని మా టీంతో వస్తారు, అక్కడికి వచ్చిన తర్వాత దగ్గరుండి వాళ్ళకి పెళ్లి చేయించేసేయండి.
మీకు ఎలా ఒపీనియన్ ఉంటే అలా చేసేయండి మేడం. ఏం చేస్తాం ఇంకా, కూతురునన్న అయితే కన్నా తలరాతలు కనలేం కదా. ఇంకా ఏం చేస్తాం?
ఓకే,
ఆమె ఇప్పుడు కూతురు నేను సూసైడ్ చేసుకుంటానా, ఇంకా నాకు ఇతనే కావాలి అన్నప్పుడు మనం ఏం చేయలేం కదా.
ఎవరన్నా ఏం చేయలేరండి.
బాధపడడం తప్ప ఏం చేసేది ఏం లేదు. రేపు పొద్దున ఏం చేయాలి? వాళ్ళు బాగుంటే మేము కూడా ఆనందంగానే ఉంటాం కదా. వాళ్ళైతే చెడిపోవాలని ఎప్పుడు ఏ తండ్రి అనుకోడు, కూతురు.
ఏ తల్లిదండ్రులు కోరుకోరండి చెడిపోవాలి పిల్లలని. కానీ
మీ ఇష్టం మేడం, మీరే ఏదో ఒకటి చేయండి, ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా.
ఓకే అండి, okay, thank you so much Ramana గారు, thank you.
okay madam, సరే మేడం.
సో స్రవంతి గారు చూసారు కదా, మీ డాడీ కూడా వాళ్ళ తల్లిదండ్రుల సైడ్ నుంచి చూస్తే వాళ్ళ బాధలు కూడా మనం అర్థం చేసుకోవాలి. చిన్నప్పటి నుంచి మనకి పెంచి పెద్ద చేసి అన్ని చూసుకున్నారు కాబట్టి మన బిడ్డలు బాగుండాలని ఏ తల్లిదండ్రులన్నా కోరుకుంటారు. సో ఆయన బాధ నాకు అర్థమవుతుంది, నీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ చనిపోవడం పరిష్కారం కాదు స్రవంతి. దాన్ని క్లియర్ చేసుకుని ముందుకు వెళ్తూ ఉండడమే పరిష్కారం. ఒప్పించాలి, ఒప్పించకపోయినా కూడా కాళ్ళు చేతులు పట్టుకుని ఒప్పించాలి, కానీ మేము చచ్చిపోతామని బెదిరించడం ప్రతి ఒక్కరికి కామన్ అయిపోయింది ఇప్పుడు. సో అది వద్దు.
సరే.
ఓకే, ఇప్పుడు ఎలాగైతే ఏంటండి, మీరు మా స్టూడియోకి వచ్చి మీరు చేయడం వల్ల, ఇప్పుడు చెప్పడం వల్ల ఒప్పుకున్నారు.
అంటే
సో ఇలాంటి ఎపిసోడ్తో మళ్ళీ ఇంకొకసారి మీ దగ్గరికి వస్తాను. నమస్కారం.